ఓం శక్తి మహాశక్తి, ఓం శక్తి మహాశక్తి.
అమ్మా భవానీ లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా.
అమ్మా భవాని లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా.
ఓ సృష్టికే దీపమా, శక్తికే మూలమా, సింహరథమే నీదమ్మా, అమ్మ దుర్గమ్మ భక్తులను దీవించుమా. అమ్మా భవాని లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా.
అమ్మా పసుపు కుంకుమ చందనము పాలభిషేకం, ఎర్రని కాసులతో పువ్వులతో నిన్ను కొలిచాము.
అమ్మా చందనమే పూసిన ఒళ్ళు చూడు,
అమ్మా చందనమే పూసిన ఒళ్ళు చూడు.
అమ్మా పున్నమి పుట్టిల్లు ఆ కళ్ళు చూడు, అమ్మా ముక్కోటి మెరుపులా మోము చూడు, అమ్మమ్మ ముగ్గురమ్మల మూల పుటమ్మ
నీ అడుగులే తాళాలు.
అమ్మా నిప్పుల్ని తొక్కిన నడక చూడు, అమ్మా దిక్కుల్ని దాటిన కీర్తి చూడు, వెయ్యి సూర్యుళ్ళై మెరిసిన శక్తిని చూడు, మనుషుల్లో దేవుడి భక్తుని చూడు.
నీ పాద సేవయే మాకు పుణ్యం, అమ్మా నీ చూపు సోకితే జన్మధన్యం.
అమ్మా భవాని లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా.
ఈరోజు మన వెంకటగిరి బంగారుపేట బీసీ కాలనీ నందు వెలసి ఉన్నటువంటి శ్రీ శ్రీ విష్ణుదుర్గా పరమేశ్వరి అమ్మవారి యొక్క శక్తిపీఠ ప్రాంగణం నందు, అంటే ఈ యొక్క మహిమాన్విత పవిత్రకరమైనటువంటి గొప్ప వ్యక్తులు గొప్ప ఆలోచనలతో, అతి ముఖ్యంగా భక్తి పూర్వకమైనటువంటి చింతనతో కూడుకున్నటువంటి మనస్సుతో, బుద్ధితో, దేహంలో ఉండేటువంటి అన్ని అవయవాలతో పాటు ఇంద్రియాలను కూడా చాలా నిష్టగా, దీక్షగా, కఠోర దీక్షగా తపించి జపించి ఈ యొక్క మహిమాన్విత ప్రాంతమునందు ఈరోజు ఈ యొక్క శక్తి పీఠాన్ని ప్రతిష్ఠించినటువంటి, స్థాపించినటువంటి, నెలకొల్పినటువంటి వెంకటగిరి భవిష్యత్తు తరాలకు స్ఫూర్తిదాయకంగా, అంటే దైవిక చింతనతో కూడుకున్నటువంటి కార్యక్రమాలు నిర్వర్తించే వ్యక్తులకు స్ఫూర్తిదాయకంగా ఈ యొక్క శక్తిపీఠాన్ని నెలకొల్పినటువంటి శ్రీ శ్రీ భగవాన్ సురేష్ మహారాజ్ గారి యొక్క సారథ్యంలో మేమందరము కూడా ఇక్కడ మమేకమయ్యి ఈరోజు వచ్చిన భక్తులు, అంటే ఎక్కువగా ఇక్కడ శ్రీ శక్తి స్వరూపాలు చాలా నియమనిష్టలతో, చాలా పవిత్రంగా, పవిత్ర హృదయాలతో ఈరోజు వారి యొక్క గృహాన్ని, గృహస్థ ధర్మాన్ని పాటించి తదనంతరం ఈ యొక్క మహిమాన్విత శక్తి ప్రాంతం నందు అమ్మవారి యొక్క సన్నిధిలో మేమందరము కూడా అమ్మవారికి పిల్లలమే అని యొక్క భావనతో ఇక్కడ ఈరోజు స్వామివారి యొక్క సారథ్యంలో అమ్మవారికి ఉదయం నుంచి విశేష మరియు కనులు అంటే నేత్రాలు నేత్రానందపూరితంగా భగవంతుణ్ణి చూసే విధంగా అలంకరణ చేసి అమ్మవారికి విశేషకరమైనటువంటి పూజ, అంటే షోడశోప పూజా విధానాల్లో ఉన్నటువంటి సాంప్రదాయాలను, ఆచారాలను క్రమం తప్పకుండా నియమనిష్టలతో అమ్మవారికి ఈరోజు అటువంటి విశేషకరమైనటువంటి అలంకరణ చేసి తదనంతరము అమ్మవారికి ఇష్టమైనటువంటి రకరకాల పూలతో అమ్మవారికి అలంకరణ చేసి మధ్యాహ్నము రాహుకాల ముహూర్తంలో అమ్మవారికి విశేష పూజా విధానాలు నిర్వహించి తదనంతరము అమ్మవారికి నైవేద్యంగా ఇక్కడ ఈ యొక్క మహిమాన్విత ప్రాంతంలో ఏవైతే అమ్మవారి యొక్క ప్రసాదాన్ని ఇక్కడ వండారో అటువంటి అన్న ప్రసాదాన్ని అమ్మవారికి ప్రప్రథమంగా సమర్పించి తదనంతరం మేమందరం కూడా స్వామివారి యొక్క సారథ్యంలో భక్తులందరికీ కూడా అన్న ప్రసాద వితరణ చేయటం అనేది, అంటే అన్నపూర్ణి స్వాహ అనే యొక్క మూల మంత్రోచ్చారణ ప్రధాన సిద్ధాంత అష్టాక్షరి ద్వాదశ పంచాక్షరి పూరితమైనటువంటి మంత్రోచ్చారణ అదృష్టంగా మేము భావిస్తున్నాం. ఇటువంటి అదృష్టం అందరికీ రాదు. ఎందుచేతంటే స్వామివారు చెప్పినట్టు భక్తి అనేది కేవలము ఏదో మొక్కుబడిగా చేయటం అనేది కాదు. భక్తి అనేది మనలో ఉన్నటువంటి ధర్మ నిష్టను మనకి చూపుతుంది. మనలో ఉన్నటువంటి కర్తవ్యాన్ని, మనలో ఉన్నటువంటి బాధ్యతను, సమాజానికి మనం ఏమి చేయాలి ఈ యొక్క భక్తి ద్వారా అనేది మనము తెలుసుకోవటము ప్రప్రథమని స్వామివారు చెప్పుకున్నారు. కాబట్టి అటువంటి సిద్ధాంత ధోరణితో ఈరోజు యొక్క మహిమాన్విత ప్రాంతం నందు దైనందిక కార్యక్రమం చేసి మేము నిజంగా పుణ్యపరులు అయ్యామని కూడా తెలుస్తుంది. అంతేకాకుండా నాకు తెలిసి వెంకటగిరిలో ప్రతి వారం కూడా ప్రతి వారంలో ఒకరోజు అన్నప్రసాద వితరణ చేయటం అనేది ఈ యొక్క మహిమాన్విత శక్తి పీఠ ప్రాంతానికి చెందుతుంది అనేదానికి ఎటువంటి సందేహమే లేదు. ఎందుచేతంటే వారంలో ఈ శక్తి పీఠాన్ని నెలకొల్పినటువంటి రోజు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా వారంలో ప్రతి ఒక వారం అంటే ఒక రోజు అంటే స్వామివారు చెప్పినట్టు ప్రతి శుక్రవారం కూడా ఇక్కడ అన్నప్రసాద వితరణ చేయటం అనేది నిజంగా వెంకటగిరిలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా హర్షింపదగ్గ విషయం. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అతి ముఖ్యంగా బాబా భజన భక్త మండలి సభ్యులు, అంటే వారి యొక్క గానామృతంతో, వారి యొక్క పాటలతో, వారి యొక్క ఆధ్యాత్మిక పూరితమైనటువంటి భక్తి గానాలతో కూడా ఇక్కడ వచ్చిన భక్తులందరినీ కూడా తన్మయుక్తులు చేసి ఈ యొక్క సన్నిధిని కూడా వాళ్ళు ఎంతో మహిమాన్వితంగా తీర్చిదిద్దుతున్నారు. కాబట్టి స్వామివారి సారథ్యంలో మేమందరం కూడా భవిష్యత్తులో కూడా ఇంకా చాలా భవిష్యత్తులో దైనందిక మరియు సేవా కార్యక్రమాలు కూడా నిర్వహిస్తామని కూడా అందరికీ తెలియపరుస్తున్నాం.